హాయ్ హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు రెసిపీ అయితే వెజ్ కీమా సోయా చంక్స్తో, అదే అండి మిల్ మేకర్తో కీమాలా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ అయితే మిల్ మేకర్ని ఇలా హాట్ వాటర్లో ఒక 10 మినిట్స్ వరకు పెట్టేసుకొని పక్కన పెట్టేయాలి. ఒకవేళ కుదిరితే ఉడికించుకోవాలంటే ఉడికించుకోవచ్చు కూడా, కానీ హాట్ వాటర్తో కూడా ఈజీగా సాఫ్ట్ అయిపోతాయి. ఈలోపు కడాయి పెట్టేసుకొని 2 స్పూన్ల ఆయిల్లో కొద్దిగా జీలకర్ర, ఆవాలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టిన ఆనియన్ ముక్కలు కూడా వేసేసుకొని ఇది బాగా ఫ్రై అవ్వాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఇప్పుడు మనం చిటికెడు పసుపు యాడ్ చేసుకొని రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసి ఆనియన్స్ అనేవి బ్రౌన్ కలర్లో అయ్యేంత వరకు బాగా ఫ్రై అయ్యేంత వరకు అయితే దీన్ని మనం ఇలా కలుపుతూ ఉండాలి. ఈలోపు అయితే మిల్ మేకర్ని వాటర్ ఫిల్టర్ చేసేసుకొని మిక్సీ జార్లో ఒక్కసారి తిప్పేసుకొని మనకి కీమా లాగిలా ఒక్కసారి బ్లెండ్ చేసుకుంటే సరిపోతుంది. దీన్ని మనం పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి చిన్నగా కట్ చేసి పెట్టిన టమాటాలను కూడా పేస్ట్ చేసి పక్కన పెట్టాలి. ఇప్పుడు ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయాయి కదా, దీంట్లోకి మనం టమాటా పేస్ట్ని కూడా యాడ్ చేసేసుకొని ఒక్కసారి అంతా పచ్చివాసన పోయేంత వరకు బాగా కలిపేసుకోవాలి. టమాటా ప్యూరీ అంతా పచ్చివాసన పోయిన తర్వాత మనం దీంట్లోకి రుచికి సరిపడా కారాన్ని, ఉప్పుని, ధనియాల పొడి, మసాలాలు ఇవన్నీ వేసేసుకొని గ్రేవీకి బాగా పట్టేంత వరకు ఒక 5 నిమిషాలు అయితే దీన్ని బాగా ఉడికించుకోవాలి. సాల్ట్ ఆల్రెడీ మనం ముందు యాడ్ చేసాం కదా, సో ఇక్కడ మీకు కావాలంటే కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. ఇదంతా గ్రేవీ దగ్గర పడిన తర్వాత మనం ముందు చేసి పెట్టిన మిల్ మేకర్ని కూడా దీంట్లో వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. మిల్ మేకర్ కూడా పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు మనకి గ్రేవీ కన్సిస్టెన్సీని బట్టి వాటర్ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే హాఫ్ గ్లాస్ యాడ్ చేశాను, ఎందుకంటే మరీ గ్రేవీలా కాకుండా కొద్దిగా ఫ్రై లాగా ఉండాలని చెప్పేసి. ఇది మనకి ఇంకా గ్రేవీలా కావాలంటే కొద్దిగా వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. ఒక్కసారి కలిపేసేసుకొని దీన్ని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఉడికించుకుంటే చూసారు కదా, పైకి ఆయిల్ అంతా తేలుతుంది. ఇప్పుడు దీంట్లో కావాల్సినంత కరివేపాకు కానీ కొత్తిమీర కానీ యాడ్ చేసేసుకొని ఇంకొక 5 నిమిషాలు మనం దీన్ని ఉడికించుకుంటే tasty tasty meal maker keema curry ready అయిపోతుంది. ఇది దోశకైనా, అన్నంలోకైనా, చపాతీలోకైనా, దేంట్లోకైనా చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ రెసిపీ ట్రై చేయండి, తర్వాత ఎలా ఉందనేది నాకు కామెంట్లో చెప్పేసేయండి. నా వీడియో మీకు నచ్చింటే మాత్రం please like, share and subscribe to my channel. Thank you so much for watching.